నమస్తే, SR7TV news కి స్వాగతం. సత్యవేడులో ఘనంగా జనసేన ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. తిరుపతి జిల్లా సత్యవేడులో జనసేన ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పార్టీ నేతలు, కార్యకర్తలు ఘనంగా జరుపుకున్నారు. శుక్రవారం జనసేన నాయకుడు కానాల బాలమురళీకృష్ణ ఆధ్వర్యంలో జనసేన సైనికులు 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో సత్యవేడు పట్టణం నేతాజీ రోడ్డు సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద పార్టీ శ్రేణుల మధ్య జనసేన నాయకుడు బాలమురళీకృష్ణ పార్టీ జెండాను ఎగరవేశారు. అనంతరం కేకును కట్ చేసి పుర ప్రజలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా జనసేన నాయకుడు బాలమురళీకృష్ణ మాట్లాడుతూ రాష్ట్రంలోని అధికార దిశగా పార్టీ ముందుకు వెళ్తోందని అన్నారు. పార్టీ స్థాపించి 12 సంవత్సరాలు పూర్తయిన ప్రజాసేవే పరమావధిగా పనిచేస్తున్నామని అన్నారు. తమ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రజలే దేవుళ్ళు, దేశమే దేవాలయంగా భావిస్తూ పార్టీని ముందుకు నడిపిస్తున్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఇందులో జనసేన సైనికులు ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావడం గర్వించదగ్గ విషయమని అన్నారు. ముఖ్యంగా సత్యవేడు నియోజకవర్గంలో జనసేన పార్టీని బలోపేతం చేయడానికి శాయశక్తులా కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు సత్యరాయల్, టిఎస్ కుమార్, ఎల్కే రాజేష్, దినకరన్, ఆదికేశవ, పలువురు జనసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్న కొంచెం పెట్టండి, మీరు పెట్టుకోండి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు జరుపుకుంటున్నాము. ఏదైతే ఆవిర్భావం దినం ఒక రోజు నుంచి ఈ రోజు వరకు కలిసి నడిచేటువంటి ప్రజల తోడై ఉండి మా నాయకుడు ప్రజల్లో తిరుగుతూ ఈరోజు సత్యవేడులో మేము కూడా సరే, మా కార్యకర్తలు సరే, మా జనసేన నాయకులు సరే, అందరూ ప్రతిరోజు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం నుంచి ఈ రోజు వరకు పార్టీ కోసం అందరూ కృషి చేస్తున్నారు. మా నాయకుడు ఎల్లప్పుడూ జనాల పక్షాన్ని నిలబడతాడు, జనాల కోసమే ఉన్నాడు. ఈ రోజు జనసేన పార్టీ ఆవిర్భవించిన రోజు నుంచి ఈ రోజు వరకు చూసామంటే పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా మంచి నాయకుడిగా పేరు తెచ్చుకొని నిజాయితీ కలిగినటువంటి నీతి నిజాయితీతో రాజకీయం చేసేటువంటి ఒకే ఒక ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే ఇది ఆంధ్ర రాష్ట్రమే కాదు, మన దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారిని చెప్పుకోవచ్చు గర్వంగా.
అలాగే ఈరోజు ఎన్నో సేవా కార్యక్రమాలు మా రాష్ట్ర వ్యాప్తంగా జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు అందరూ జరుపుతున్నారు. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, జనసేన నాయకులకి, కార్యకర్తలకి ఇంకా ఎక్కడైనా మన సేవా కార్యక్రమాలు చేయాలనిపిస్తే ఈ రోజు చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ రోజు సాయంత్రం లోపల మిగతా ఉండే చోట్లలో కూడా అన్ని మన నియోజకవర్గంలో మిన్ని అన్ని మండలాలు, అన్ని చోట్ల కూడా ఈ సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆశిస్తున్నాము. జై జనసేన, జై జనసేన. రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి జనసేన నాయకులకు, దేశంలో ఉండేటువంటి మన జనసేన నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మాకుండే ఒకే ఒక నినాదం ఏంటంటే, ప్రజలే దేవుళ్ళు, ఈ దేశమే మాకు దేవాలయంలా భావించి మా పవన్ కళ్యాణ్ గారు దేశవ్యాప్తంగా తిరిగి అన్ని గుళ్ళు గోపురాలు తిరిగి ప్రజలందరూ బాగుండాలని చెప్పి ఎన్నో ఎన్నో గుళ్ళు గోపురాలు తిరిగి దేశమే ఒక దేవాలయంలా భావించి ఈరోజు మన జనసేన పార్టీ నాయకుడు తిరుగుతున్నటువంటి వైనము ప్రజల పక్షాన ఉన్నటువంటి ఒక గొప్ప నాయకుడిగా మనం భావించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ ఒకే ఒక నినాదంతో మేము జనసేన పార్టీ ముందుకు పోతున్నాము. ప్రజలే దేవుళ్ళు, దేశమే మాకు దేవాలయంలా భావించి ప్రజలందరి పక్షాన నిలబడి ఈ రోజు జనసేన పార్టీ ప్రతి నిత్యం జనసేన పార్టీ ప్రజల్లోనే ఉంటూ రానున్న రోజుల్లో జనసేన పార్టీని గ్రామ స్థాయిలో బలపరుస్తూ ముందుకు పోయి మంచి బలాన్ని చేకూర్చి ప్రజలకు మేలు చేసే ఒకే ఒక ఉద్దేశంతోనే ముందుకు పోయే పార్టీ ఏదైనా ఉంది అంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో, దేశంలో జనసేన పార్టీ అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ఆ దేవుడు 100 ఏళ్లు ఆశీర్వాదాన్ని ఇచ్చి 100 ఏళ్లు ప్రజల పక్షాన్ని నిలబడేటువంటి మనస్తత్వాన్ని, మనసు దృఢంగా ఉండేలా ఆశీర్వదించాలని చెప్పి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి వేడుకుంటున్నాము. జై జనసేన, జై జనసేన, జై జై జనసేన.